నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, గత ఇరవై ఒకటవ తారీఖున అమెరికా ఇరాన్పై చేసినటువంటి బాంబు దాడులకు నిరసనగా అనేక దేశాలు అమెరికాని వ్యతిరేకిస్తూ ఇరాన్కు మద్దతుగా నిలిచాయి. అట్టి దేశాల్లో మొట్టమొదటిసారిగా China స్పందించింది. China మంత్రిత్వ శాఖకు చెందినటువంటి ఒక ప్రతినిధి మాట్లాడుతూ, ఈ దాడులు అంతర్జాతీయ అణుశక్తి సంస్థ రక్షణలో ఉన్న అణుసౌధాలను లక్ష్యంగా చేశాయని, యుఎన్ చార్టర్ మరియు అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘించినట్లుగా చెప్పారు. అమెరికా చర్యలు యుఎన్ చార్టర్ మరియు అంతర్జాతీయ చట్టం యొక్క ఉద్దేశాలు మరియు సిద్ధాంతాలను తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇజ్రాయెల్ వెంటనే ఈ యుద్ధాన్ని ఆపాలని, శాంతిని స్థాపించాలని కోరారు. China తన ఒక్క దేశం ఈ శాంతి స్థాపన కృషి చేయడానికి నిశ్చయించినట్లు, అంతర్జాతీయ సమాజంతో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపింది. తద్వారా ప్రాంతంలో శాంతి మరియు స్థిరత్వాన్ని పునరుద్ధ పునరుద్ధరించవచ్చని చెప్పి తెలిపింది. చైనా China రాష్ట్ర మీడియా సంస్థ ఈ చర్యలో ముందుగా నిలిచినట్లు తెలియజేసింది. స్థానిక కాలమానం ప్రకారం ఆదివారం తెల్లవారుజామున ఇరాన్పై అమెరికా దాడి సైనిక చర్యను ప్రారంభించింది. ఫోర్డో, నటాంజ్ మరియు ఇస్ఫహాన్ అనే మూడు ప్రధాన అణుస్థావరాలపై ఆరు బీ టూ బాంబర్లను ఉపయోగించి దాడి చేసింది. ఇది పన్నెండు ఖచ్చితమైన మార్గ మార్గదర్శకమైనటువంటి బాంబులు వేసి ఇరాన్ అణుశక్తి స్థావరాలపై దాడిని చేసినట్లుగా తెలిసింది. ఈ దాడులు ఇరాన్ ఇజ్రాయిల్ సంఘర్షణలో మొట్టమొదటి ప్రత్యేక అమెరికా సైనిక ప్రమేయాన్ని గుర్తించాయి. దాడుల అనంతరం అధికారులు దౌత్యపరంగా ఇరాన్ను సంప్రదించారని, ఈ ఆపరేషన్ పరిధి పరిమితమని, పాలనా మార్పును వారు సాధించే క్రమంలో ఈ దాడి చేయలేదని, కేవలం అణుశక్తి స్థావరాలను చేయడానికి దాడి చేయడం జరిగిందని వారు మీడియాకు తెలిపారు. దీనికి ప్రతిస్పందనగా ఇరాన్ ఇజ్రాయిల్పై క్షిపణి మరియు డ్రోన్ దాడులతో ప్రతీకారం తీర్చుకుంది. ఇది ఇరాన్ భూగా భూభాగంపై మరిన్ని ఇజ్రాయిల్ దాడులను ప్రేరేపించింది. అమెరికా వైమానిక దాడులను అంతర్జాతీయ చట్టాలు, ఐక్యరాజ్యసమితి చార్టర్, అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంలను తీవ్రంగా ఉల్లంఘించిందని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరగ్బీ వర్ణించారు. ఎక్స్లో పోస్ట్ చేసిన ఒక ప్రకటనలో అరగ్బీ ఈ దాడులను చాలా దారుణంగా దారుణమైనవని చెప్ప జరిగింది. ఇది శాశ్వత పర్య పర్యవసానాలను కలిగి ఉంటాయని, తాము తప్పనిసరిగా ప్రతీకార చర్యలను చేపడతామని కూడా చెప్పారు.
ఫోర్డో స్థావరంపై దాడి చేయడానికి అమెరికా ఆరు బంకర్ బస్టర్ బాంబులను ఉపయోగించిందని, నాలుగు వందల మైళ్ళ దూరంలోని జలాంతర్గాముల నుండి ప్రయోగించిన ముప్పై తోమహాక్ క్షిపణులు నటాంజ్ మరియు ఇస్ఫహాన్ స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడి చేశారని నిపుణులు చెబుతూ ఉన్నారు. ఈ పరిణామాలపై భారత ప్రభుత్వం కూడా స్పందిస్తూ నరేంద్ర మోడీ ఈ ఆదివారం ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజ్షియాజీతో మాట్లాడి మధ్యప్రాచ్యంలో నెలకొన్న పరిస్థితిపై తీవ్ర వ్యతిరే తీవ్ర ఆందోళనను వ్యక్తం చేయడం జరిగింది. ఉద్రిక్తతలను తక్షణమే ఉపసంహరించుకోవాలన్న భారత్ పిలుపును ప్రధాని మోడీ మరొకసారి పునరుద్ఘాటించారు మరియు చర్చలు మరియు దౌత్యం మాత్రమే ముందుకు సాగే మార్గమని ఆయన నొక్కి చెప్పారు. క్షిపణి దాడులు, వైమానిక దాడుల నేపథ్యంలో ప్రాంతీయ శాంతి భద్రత సుస్థిర సుస్థిరతను త్వరగా పునరుద్ధరించాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. ప్రపంచ శక్తులు కూడా దీనికి సహకరించాయి. ఇరాన్ అణు కార్యక్రమం అంతర్జాతీయ భద్రతకు పెనుముప్పుగా పరిణమించిందని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ అమెరికా చర్యను సమర్థించారు. ఇరాన్ను ఎప్పటికీ అణ్వస్త్రాన్ని అభివృద్ధి చేయడానికి అనుమతించబోమని, ఈ ముప్పును తగ్గించడానికే అమెరికా చర్యలు తీసుకుందని ఆయన చెప్పడం జరిగింది. స్మార్టర్ ఇరాన్ను ఈ విధంగా కోరారు. ఇజ్రాయెల్ ప్రధాని మంత్రి బెంజమిన్ నెతన్యాహు తన రికార్డ్ చేసినటువంటి సందేశంలో ఈ దాడులను ఒక చరిత్రాత్మక క్షణంగా వర్ణించడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ను ఆయన అభినందిస్తూ అమెరికాలోని అత్యంత శక్తివంత మరియు న్యాయ న్యాయమైన శక్తితో ఇరాన్ అనుమానిత అణుశక్తి కేంద్రాలను లక్ష్యంగా చేసుకోవడం మీకు మీ నిర్ణయం ఒక బోల్డ్గా ఉందని, ఇది చరిత్ర గతినే మారుస్తుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.